Hi everyone, welcome back to Arks kitchen. ఈరోజు మన ఆర్క్స్ కిచెన్లో కొత్తిమీర నిలువ పచ్చడి స్పెషల్ రెసిపీ. ఇది చాలా బాగుంటుంది. మనం తెలుగు వాళ్ళము ఎప్పుడు రైస్ పెట్టుకోగానే ఫస్ట్ ఒక్క ముద్ద అయినా కానీ ఈ నిలువ పచ్చడితో తింటేనే తృప్తి ఉంటుంది కదండి. అలాగే ఈ కొత్తిమీర నిలువ పచ్చడిని కూడా స్టోర్ చేసుకొని రోజు ఒక ముద్ద వేసుకొని తింటే అబ్బా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక పెద్ద సైజ్ కొత్తిమీర కట్టను తీసుకున్నాను. సుమారుగా 250 గ్రాములు ఉందండి ఈ కొత్తిమీర మొత్తం, అంటే 2 కప్స్ అయిందనమాట కప్స్ మెజర్మెంట్ ప్రకారం. ఇలా ముందుగా వాష్ చేసేసుకొని ఒక క్లాత్ మీద వేసి వాటర్ అంతా పోయేంత వరకు ఒక 1 అవర్ వదిలేసాను. తర్వాత ఒక పెద్ద సైజ్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈ లోపల మరొక గిన్నె తీసుకొని 250 గ్రామ్స్ కొత్తిమీరకి సుమారుగా 60 గ్రామ్స్ ఆఫ్ చింతపండుని తీసుకొని వాటర్లో వేసి ఇలా ఉడికించుకుంటున్నాను. కొత్తిమీర అంతా ఇలా ఫ్రై అయిపోయింది. సో పక్కకు తీసేసుకుంటున్నాను ప్లేట్లోకి. అదే ప్యాన్లో 2 స్పూన్స్ ధనియా, 1 స్పూన్ మెంతులు అండ్ 2 స్పూన్స్ పచ్చిపప్పు ప్లస్ 1 స్పూన్ ఆవాలు. మీ దగ్గర మెంతిపిండి అండ్ ఆవపిండి ఉన్నా కానీ వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఫ్రై చేసేసుకొని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని లైట్గా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. చింతపండు అనేది ఇంకా రెడీ అవ్వలేదండి. ఈ వాటర్ అంతా పోయి గుజ్జులా రావాలి, అప్పుడే మనకి నిల్వ ఉంటుంది. సో ఇంకా మనం ఈ వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు స్టవ్ మీద ఉంచేద్దాం. ఈ లోపల పప్పులు బాగా ఫ్రై అయిపోయినాయి కదా, వాటిని గ్రైండ్ చేసేసి పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా ఫస్ట్ పప్పుల వరకే గ్రైండ్ చేసుకుందాము, ఎందుకంటే అన్నీ కలిపి మిక్స్ చేస్తే అది గ్రైండ్ అవ్వదు సరిగ్గా. సో ఇప్పుడు ఫస్ట్ పప్పుల వరకు వేసుకొని చూడండి, చింతపండు బాగా దగ్గరికి అయిపోయింది. ఒక 5 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఆ చింతపండుని తీసుకొని యాడ్ చేసేసి మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేద్దాం. లైట్గా గ్రైండ్ చేసేసుకుందాము. చింతపండే కదా మెయిన్, ఎక్కువగా గ్రైండ్ అవ్వాల్సింది చింతపండు అండ్ పప్పులు. ఆకు ఏముంది ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. సో ఒక్కసారి చింతపండుని గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, చింతపండు గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు. ఈ స్టేజ్లో మీరు ఎక్కువ నిల్వ ఉండేటట్లు చేయాలి అని అంటే పచ్చి గార్లిక్ పీసెస్ వేసుకోవచ్చు, లేదు అని అంటే తాలింపులో వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. చింతపండు గ్రైండ్ అయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని, ఇదిగో చూసారా, నేను ఇప్పుడు చెప్పాను కదండి చిన్నుల్లిపాయలు, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. నేనైతే 250 గ్రామ్సే కాబట్టి నాకు 4 to 5 డేస్లో అయిపోతుంది. సో అందుకని నేను యాడ్ చేసేసుకున్నాను. కారం అనేది ఎంత కావాలి అని అంటే మీ ఘాటును బట్టి మీరు వేసుకోవచ్చు. మామూలుగా అయితే కొంతమంది పప్పులతో పాటు ఎండుమిర్చి వేయించేసుకొని వేసుకుంటారు, అది ఒక పద్ధతి. నేనైతే నిల్వ ఉండడం కోసమని కారమే యూస్ చేస్తాను. ఇదైతే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది.
సో ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. సో తాలింపు కోసం ఒక మందపాటి ప్యాన్ తీసుకొని ఈ పచ్చడికి నిల్వ ఉండటం కోసం కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. సో చూసుకొని కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ యాడ్ చేసేసుకోండి. ఈ లోపల చిన్నులపాయలు ఆయిల్లో వేసుకోవడానికి చిన్నులపాయలు, పోపు అండ్ ఎండుమిరపకాయలే వేసుకుంటాను. వాటన్నిటిని ఈ లోపల రెడీ చేసేసుకుంటా. ఇలా 5 నుండి 8 రెమ్మలు ఉన్నాయి. ఇవి కరెక్ట్గా పెద్ద సైజు రెమ్మలు తీసుకొని జస్ట్ లైట్గా అలా దంచుకున్నాను. దంచకుండా డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు బాగా ఇష్టంగా తినేవాళ్ళు. అండ్ ఎండుమిర్చి 3 నుండి 4 తీసుకున్నాను. ఇలా ఆయిల్ అనేది హీట్ అయిన తరువాత వాటిని తుంచేసేసి యాడ్ చేసుకున్నాను. ఎండుమిరపకాయ ఫస్ట్ కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది కదా కరకరలాడుతూ, సో అందుకోసం అవి వేసేసుకొని తర్వాత చిన్నులపాయలు యాడ్ చేశాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెగ్యులర్గా పోపు ఎలా పెట్టుకుంటామో అలా పోపు మొత్తాన్ని యాడ్ చేసేసుకొని ఈ పచ్చడిలో మిక్స్ చేశాను. చూడండి, ఆయిల్ అంతా వేసినా కానీ మనకి ఆయిల్ అనేది అస్సలు కనిపించలేదు, మొత్తం పీల్ చేసింది. సో ఇంకొద్దిగా ఆయిల్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇలా కనుక ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో ఇంకొక ప్యాన్లోకి ఆయిల్ 3 గంటలు తీసుకున్నాను నేను, స్పూన్స్ కాదు గంటలు తీసుకొని బాగా హీట్ అయిన ఆయిల్ని తీసుకొని యాడ్ చేసేసాను. ఇప్పుడు చూడండి, కలర్ఫుల్గా మరీ గట్టిగా లేకుండా కొద్దిగా పల్చగా అయింది చూసారా. సో ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే నిలువ పచ్చళ్ళకి ఊరగాయలకి బాగుంటుంది. సో అందుకోసం మళ్ళీ యాడ్ చేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసి అదే రోజు తినకుండా నెక్స్ట్ డే తినండి, టేస్ట్ అనేది అప్పుడు తెలుస్తుంది. వెంటనే తింటే అంతగా తెలియదు, నెక్స్ట్ డే తింటే బాగుంటుంది. లేదు 2-3 రోజుల తర్వాత నిల్వ చేసిన తర్వాత తింటే ఇంకా బాగుంటుంది. సో మీరు ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర అనేది హెల్దీ కదా. సో మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉంది మీకు అని కామెంట్ చేయండి. Thank you everyone.